Hi friends, welcome to Naga Vantillu. Friends, ఇవాళ మన రెసిపీ పాలకూర వెల్లుల్లి కర్రీ. ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక్కసారి వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా నా స్టైల్లో పాలకూర వెల్లుల్లిని ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలంటే, రెండు కట్టలు పాలకూరని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెల్లుల్లిని ఒక పెద్ద గడ్డ తీసుకొని రెబ్బలన్నీ ఒలిచేసి ఇలా పాయలు చేసుకొని కళాయిలో యాడ్ చేసి ఒక స్పూన్ ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి పాలకూర ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఇది ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకుందని. ఇప్పుడు అదే కడాయిలోకి కర్రీకి సరిపోయిన ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి యాడ్ చేసి రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకుందని. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నది యాడ్ చేసి ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి మరొక రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకుందని. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, అదేవిధంగా అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేలాగా ఒక్క నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకుందని. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ టమాటాని కూడా కట్ చేసి వేసుకొని కలిపి ఒక్కసారి మూత పెట్టేసి టమాటాని మెత్తగా మగ్గించుకుందని. చూస్తున్నారు కదా, ఇది మొత్తం అంతా ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందని. టమాటా మగ్గిపోయేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించి పెట్టుకున్న అరటి అరకప్పు పల్లీలు, ఒక ఐదారు జీడిపప్పులు, అదేవిధంగా అరకప్పు వరకు పుట్నాల పప్పుని యాడ్ చేసి కొన్ని వాటర్ యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందని. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా క్రీమీగా ఉండాలి ఈ పేస్ట్ అనేది. ఇప్పుడు టమాటా మగ్గిపోయింది చూడండి ఫ్రెండ్స్, కర్రీ అనేది మనకి ఈ విధంగా రెడీ అవుతుంది కదా. ఇది మొత్తం అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకుందని. ఇలా మొత్తం యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందని. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలిపేసి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకుందని. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి పల్లీల పేస్ట్ అనేది మగ్గిపోయి ఇలా దగ్గరకు అయ్యి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇదంతా బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు కర్రీకి సరిపోను ఒక రెండు స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకుందని. ఇదంతా ఒకసారి కర్రీలో కలిసిపోయిన తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకుందని. ఒకటిన్నర స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసి ఒకసారి కలిపేసి అర టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసి ఇది కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకుందని. మొత్తం ఇలా అన్ని ఉప్పు, కారం, మసాలా మొత్తం యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్న జార్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసి ఒక గ్లాస్ వరకు వాటర్ కూడా యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిపోయి గ్రేవీ కొంచెం చిక్కబడిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న వెల్లుల్లి పాలకూర పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఒకసారి కర్రీలో మొత్తం ఇలా కలిసిపోయేలాగా కలుపుకొని గ్రేవీ చూసుకొని మనకు ఇంకాస్త వాటర్ పట్టేలా ఉంటే కొన్ని వాటర్ యాడ్ చేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది మనకి.
ఇది మొత్తం ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకుందాని. కర్రీ అనేది మనకి పాలకూర కర్రీలో చక్కగా ఉడికిపోయి టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మిగా పాలకూర వెల్లుల్లి కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీ, పుల్కా, రైస్ ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది కర్రీ అనేది. పాలకూర తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఈ కర్రీ అనేది చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది మనకి. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే పాలకూర కర్రీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.